కామారెడ్డి పట్టణంలోని హౌసింగ్ బోర్డ్ జిఆర్ కాలనీలో జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ పర్యటించారు. భారీ వర్షానికి సర్వం కోల్పోయిన బాధితులతో మాట్లాడారు. హౌస్ డ్యామేజ్ కింద తక్షణ సాయంగా పదకొండు వేల ఐదు వందల రూపాయలను అందజేస్తామని ప్రకటించారు.
క్లీన్ చేస్తున్నారు ఇది. No no एक one person no no you put entire team forty thirty members. ये ऐसे it will take एक तो महीने लग जाएंगे ऐसे करने में। हाँ, थोड़ा एक्स्ट्रा अभी पेटी पेटी उनको एब्सेंटीज नहीं नहीं तो फिर उसमें आएंगे सबसे पहले करेंगे ये लोग थोड़ा
లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి
అండ్ డోజర్స్ జేసీబీ జేసీబీ ఇక్కడ
జేసీబీ పంచముఖ హనుమాన్ టెంపుల్ దగ్గర, పంచముఖ హనుమాన్ టెంపుల్ దగ్గర మొత్తం అది ఇక్కడ పని అయిపోయింది సార్.
తహసీల్దార్ గారు ఇది ఎక్కడ ఇది హౌస్
వాటర్
మీకు చూపించండి సరే, अब ये हटाइए, ఓన్లీ టూ ఆప్షన్స్ ఉన్నాయి కదా.
క్లీన్.
हाँ? ऐसे नहीं दिखेगा। हाँ? అర్థమైందా? ఈరోజు బిల్కుల్
ఇక్కడ ఇక్కడ సగం మంది హోటల్స్ ఉన్నాయి సార్.
Thank you.
అయితే ఆ సింటాక్స్
అండ్ ఇది అట్లా ఉండకూడదు కదా. రోజు కామారెడ్డి జిల్లాలో ఈ టౌన్లో ఉన్న జిఆర్ కాలనీలో విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మిషన్ మోడ్లో అన్ని రిలీఫ్ వర్క్స్ నడుస్తున్నాయి. మొత్తం ఫార్టీ ఎయిట్ హౌసెస్ ఇక్కడ ఉన్నాయి. ఫార్టీ ఎయిట్ హౌసెస్లో శానిటేషన్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి పోయి ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ చెక్ చేస్తున్నారు. సో దాదాపు నెక్స్ట్ వన్ టూ అవర్స్లో పవర్ కూడా రిస్టోర్ అవుతుంది. దాంతోపాటు ఇక్కడ ప్రతి ఇంటి ఇంటి కోసం హౌస్ డ్యామేజెస్ ఉన్నాయి. సో దానికోసం ఇలెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇమీడియట్గా గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేస్తున్నాము. దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ చిన్న రోడ్ రిపేర్స్ అవన్నీ, శానిటేషన్ వర్క్స్ అవి కూడా నడుస్తున్నాయి. దాంతోపాటు ఫుడ్ అండ్ వాటర్ అరేంజ్మెంట్స్ అవన్నీ చేయడం జరుగుతుంది.
కొన్ని రిలీఫ్ మెటీరియల్ కూడా ఇమీడియట్లీ డిస్ట్రిబ్యూషన్ చేపిస్తున్నాము ఈరోజు. Like basic bedsheet, utensils, grocery items, ration అది కూడా కంటిన్యూస్గా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది ఇక్కడ. ఈరోజు చాలా మున్సిపల్ సిబ్బంది, ఫైర్ ఆఫీషియల్స్ అందరు అందరూ చాలా కష్టపడి పని చేస్తున్నారు. వాలంటీర్స్ కూడా కూడా ఉన్నారు. Thanks to them also. So ఈరోజు ఇక్కడ జిఆర్ కాలనీలో it will be normal from today.
జిల్లా.